i right, to రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ మాసం పదహారవ తేదీ మంగళవారం రోజున కన్యా రాశి వారి అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు శారీరకంగా గాని మానసికంగా గాని ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కన్యారాశి వారికి శుభకాలం అనే చెప్పవచ్చు వారు సహనంతో శుభ ఫలితాలను అందుకుంటారు అనవసరమైనటువంటి విషయాలలో తలదోర్చవద్దు ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకుని ముందుకు సాగుతారు ఒక శుభవార్త ఆనంద కలిగిస్తుంది ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు కుటుంబ సభ్యుల సలహాలతో విజయాలను సాధిస్తారు ధనలాభం ఏర్పడుతుంది మనశ్శాంతి అదృష్ట యోగం ఏర్పడుతుంది మిత్రుల సహకారం లభిస్తుంది మానసికంగా దృఢంగా ఉంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి అప్రమత్తంగా ఉంటారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం అవసరానికి మీకు అనుకూలంగా నిర్ణయాలను తీసుకుంటారు కుటుంబ సభ్యులతో వాదనలకు దూరంగా ఉంటారు చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు ఆనందప్రదమైనటువంటి కాలాన్ని గడుపుతారు మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలను అందుకుంటారు బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు మీ యొక్క లక్ష్యాలు నెరవేరణ మీ యొక్క రంగాలలో ఉత్తమ ఫలితాలను సాధిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు ఆటంకాలు తొలగున ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది ప్రారంభించబోయే పనుల్లో శ్రమ తగ్గుతుంది ముందు చూపుతో వ్యవహరిస్తారు ఇబ్బందుల తెలుగున ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో అప్రమత్తంగా ఉంటారు బాధ్యతలు పెరిగిన ఆశించినటువంటి ఫలితాలు రావటానికి శ్రమిస్తారు సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు ఆర్థిక పరంగా ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు ప్రారంభించేటువంటి పనుల్లో సమస్యల తెలుగున పట్టుదలతో ప్రారంభించినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు ఆర్థిక పరంగా సానుకూల మార్పులు ఏర్పడిన వ్యాపారంలో శ్రద్ధగా పనిచేస్తారు మీ చుట్టూ సానుకూల వాతావరణం ఏర్పడుతుంది దైవ బలం అనుకూలిస్తుంది చేపట్టే పనిలో విజయాన్ని సాధిస్తారు కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగుతారు ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన మానసికంగా దృఢంగా ఉంటారు ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి వృత్తి వ్యాపారంలో శత్రు సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు బంధుమిత్రులతో సఖ్యత కొన్ని పనులు సకాలంలో పూర్తి చేస్తారు వ్యాపారంలో ఆశించిన రీతిలో రాణిస్తుంది ఉద్యోగాలలో మరింత అనుకూలత ఏర్పడుతుంది అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది సమాజంలో నూతన పరీక్షలు ఏర్పడడం ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది ఊహించిన విధంగా సమస్యలను పరిష్కరిస్తారు అదే విధంగా రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి ఉద్యోగమున అధికారుల ఆదరణ ఏర్పడుతుంది గృహమున వినోద కార్యక్రమాలను నిర్వహిస్తారు చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది నూతన అవకాశాలు లభిస్తాయి వ్యాపార పరంగా ఆశించిన లాభాలు ఆయనపడిన సమాజంలో పెద్దలతో పరిచయాలు ఆయర్పడిన నూతన పద్ధతులను అవలంబిస్తారు ఉద్యోగాలలో పురోగతిని సాధిస్తారు వ్యాపారంలో ఆశించిన విధంగా ముందుకు సాగుతారు అదే విధంగా బంధువులు కలయిక సంతోషాన్ని ఏర్పరుస్తుంది చిన్ననాటి మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు నూతన పద్ధతులను అవలంబిస్తారు మీరు ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు మానసికంగా